కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అన్ని దేవస్థానాలకు బోర్డు చైర్మన్లను నియామకం చేస్తూ ఉత్తర్వులు ఇటీవల జారీ చేసింది. ఈ దిశగా శ్రీశైలం దేవస్థానం ధర్మకర్తల మండలి ఒక చైర్మన్, పదహారు మందితో కూడిన సభ్యులను నియమించారు. దీంతో శ్రీశైలం దేవస్థానంలో చంద్రావతి కళ్యాణ మండపం వద్ద పదిహేడు మంది ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీశైల క్షేత్రానికి వచ్చే భక్తులకు తమ వంతుగా సేవలు అందిస్తామని వారు తెలిపారు. ఈ నెల పదహారున మోదీ శ్రీశైలం పర్యటనలో వారికి బోర్డు సభ్యులతో శ్రీశైలం క్షేత్రాభివృద్ధికి చేయవలసిన పనుల విషయంలో విజ్ఞాపన పత్రం కూడా అందిస్తామని అన్నారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి స్థానిక శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిని ఆహ్వానించకపోవడంతో నియోజకవర్గ శ్రీశైలం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నియామకమైన గంగమ్మ, భరద్వాజ శర్మలు ప్రమాణ స్వీకారోత్సవానికి దూరంగా ఉన్నారు. అయితే శ్రీశైలం దేవస్థానం పరిపాలనకు స్థానిక ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా అభివృద్ధి ఎలా సాధిస్తారని ప్రశ్నార్థకంగా మారింది. ప్రమాణ స్వీకారోత్సవ హడావిడిలో స్థానిక ఎమ్మెల్యే బుడ్డాను ఆహ్వానించలేకపోయారా లేక ఉద్దేశపూర్వకంగా ఆహ్వానించలేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది.
శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక ప్రమాణ స్వీకారం ఈరోజు నాతో పాటు మా బోర్డు సభ్యులు, ప్రత్యేక ఆహ్వానితులు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. మొదటిగా ఈ అవకాశం నాకు కల్పించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారికి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారికి, మా పార్టీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు. నాపై ఎంతో నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించిన నా బోర్డు సభ్యులందరికీ కూడా మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు. సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ ఈ దేవస్థాన నియమ నిబంధనలు పాటిస్తూ ఎంతో ప్రశస్తమైనటువంటి ఒకే చోట శక్తిపీఠము, జ్యోతిర్లింగం ఉన్నటువంటి అతిపెద్ద ప్రాంగణం గల శ్రీశైలం దేవస్థానం ఎంతో ప్రాశస్తమైనది. శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక ప్రమాణ.
నా పేరు మేడా మురళీధర్. ఈరోజు ఈ దేవస్థానం ట్రస్టీ బోర్డు మెంబర్గా నాకు అపాయింట్మెంట్ ఇచ్చినందుకు పెద్దలకందరికీ ధన్యవాదాలు. నేను భారతీయ జనతా పార్టీ నేషనల్ కౌన్సిల్ మెంబర్ను. నన్ను భారతీయ జనతా పార్టీ తరపున ఈ అవకాశం కల్పించేందుకు మా పెద్దలకు, మా నాయకులకందరికీ ధన్యవాదాలు.
చిలివేరు కాశీనాథ్, తెలంగాణ నుండి, నల్లగొండ జిల్లా. మాకు కూటమి ప్రభుత్వం ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చారు.
శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనార్థం వచ్చే యాత్రికుల భక్తుల సేవార్థం ఈ దేవస్థానం నిర్వహణలో బాధ్యతలు అప్పజెప్పినందుకు కూటమి ప్రభుత్వానికి, ప్రత్యేకంగా నారా chandrababu నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, మా పార్టీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ సేవలో మేము నిమ నిమగ్నమై ఉంటాం. మా శాయశక్తుల ఆ మల్లికార్జున స్వామి భక్తులందరికీ కూడా సకల సౌకర్యాలు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని మనం చేస్తున్నాం.
ఓం నమ శివాయ. నా పేరు ఏవి రమణ. ఈరోజు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం బోర్డు మెంబర్గా chandrababu నాయుడు గారు అవకాశం ఇచ్చారు. ఇదే అవకాశం నాకు తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా కూడా చేసే అవకాశం అదే chandrababu నాయుడు గారు ఇచ్చారు. మళ్ళీ అదే నమ్మకంతో అక్కడ బాగా పనిచేసామన్న నమ్మకంతో ఇప్పుడు కూడా ఇక్కడ నన్ను బోర్డు మెంబర్గా పెట్టారు. టెంపుల్ డెవలప్మెంట్కి, అభివృద్ధికి సాయశక్తులా పనిచేసి అందరం కలిసి మా బోర్డు మెంబర్లు అందరూ కలిసి ఒక వెలుగు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. స్వామివారిని స్వామివారికి కూడా ఇప్పుడు డెవలప్మెంట్ బాగా జరగ యోచనలో ఉంది గవర్నమెంట్. దాంట్లో కూడా మేము అంతమంది భాగస్వాములు చేసి టెంపుల్కి ఒక మంచి ప్రాధాన్యత వచ్చే విధంగా.